ధీరజ్, సాగర్, చందు వాళ్ళు నీ కొడుకు ఎక్కడ ఉన్నాడో మర్యాదగా చెప్పరా, నీ కొడుకే నా చెల్లెల్ని తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అన్నయ్యలు అయితే సేనాపతితో గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో విశ్వక్ కారులో అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం తన చేతికి మల్లె పువ్వులు పెట్టుకొని మరి అక్కడికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య ముగ్గురు అన్నదమ్ములు మాత్రం, రే ఎక్కడికి రా నా చెల్లిని తీసుకుని వెళ్ళిపోయావు, మర్యాదగా ఎక్కడ ఉందో చెప్పు మా చెల్లెలు అని చెప్పేసి అయితే వాళ్ళ ముగ్గురు అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అన్నయ్యలు మాత్రం, రే మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పేస్తే విశ్వక్ కాలర్ పట్టుకొని మరీ గట్టిగా నిలదీస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే, ఆగండిరా ఆగండి చెప్తాను, నిన్న రాత్రి మొత్తం మీ చెల్లి నాతోనే గడిపింది, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పేసి అయితే చాలా సిగ్గుపడుతూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం విశ్వక్ దగ్గరికి వచ్చి తన చెంప మీద కొట్టి మరీ, రే నా కూతురు ఎప్పటికీ తప్పు చెయ్యదురా, నా కూతురు ఎటువంటి దాయో నాకు పూర్తిగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అమూల్య అయితే కారులో నుండి దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమూల్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి విశ్వక్ కారులో నుండి దిగుతుంది అమూల్య అని చెప్పేసి అయితే అనుకుంటూ అమూల్య వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అమూల్య దగ్గరికి వెళ్ళి, అవునరా రాత్రంతా మా ఇద్దరం ఒకే చోట ఒకే దగ్గర గడిపాము, ఆ విషయం మీకు ఇకనైనా అర్థమయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే, రే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మా చెల్లి అటువంటి దాయి కాదు, ఎప్పుడూ అటువంటి తప్పు చెయ్యదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే విశ్వక్ మీద కలబడడానికి పైకి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య మాత్రం, ఆగండి, విశ్వక్ నా మెడలో తాళి కట్టాడు, విశ్వక్ నా భర్త ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళందరినీ ఆపుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి, విశ్వక్, రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది నాకు ఇలా బెడిసి కొట్టింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న విశ్వక్, భద్రావతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం, ఇదేంటి ఇలా చెప్తుంది, నేను అసలు దాని మెడలో తాళే కట్టలేదు కదా, అయినా ఇప్పుడు ఇలా ప్లేట్ మార్చిందేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న అమూల్య వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య మాత్రం మీరెవ్వరూ నా భర్త మీద చెయ్యి వేయడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే ఇంట్లోకి వెళ్ళిపోతూ.